మన నాలుక మంచిది కాదు ఎక్కువగా మనం చేసే పాపాలేంటో తెలుసా అబద్ధం అబద్ధం అండి మనుషులందరిలో ఎక్కువగా చేసే పాపాలు ఏంటంటే తప్పుడు ఆలోచనలు తప్పుడు కార్యక్రమాలు అబద్ధం ఆడేవాడు కూడా నరకానికి వెళ్ళిపోతాడని బైబిల్లు ముగిస్తూ ప్రకటన గ్రంథం రాస్తూ ఆయన ప్రకటన గ్రంథం చివరికి వెళ్ళేసరికి ఇరవై ఒకటో అధ్యాయం ప్రకటన గ్రంథం తీయండి ఇరవై ఒకటో అధ్యాయం ప్రకటన గ్రంథం ఎనిమిదవ పిరికి పిరికివారు అవిశ్వాసులు అసహ్యులను మడ్రస్ కూనికోరులను వ్యభిచారులను మాంత్రికులను విగ్రహారాధికులను అబద్ధికులందరూ వీళ్ళు కూడా అందరితో పాటు అబద్ధికులందరూ అగ్ని గంధకములలో మండు గుండములో పాలు పొందుదురు ఇదే చివరి మరణం ఇక వీళ్ళకి లేచే అవకాశం లేదు క్షమించే అవకాశం లేదు చివరికి మనం మరణించిన తరువాత ఇప్పుడు కానీ మరణం అయిపోగానే పరలోకానికి వెళ్ళిపోతామని అనుకుంటారు చాలామంది కానీ వెళ్ళరు ఎక్కడికి వెళ్తారట మండుగుండములో అబద్ధికులందరూ అగ్నిగంధకములతో మండుగుండములో పాలు పొందుదురు అబద్ధికులు కూడా మనకు అబద్ధం అంటే వెన్నతో పెట్టిన విద్య మనం అబద్ధం ఆడతామా వెన్నతో పెట్టిన విద్య చాలా చాలా సున్నితంగా అబద్ధం ఆడేస్తుంటాం లేదే కాదే చాలా అబద్ధం ఆడదు పిల్లలతో అబద్ధం భార్య భర్తతో అబద్ధం భర్త భార్యతో అబద్ధం తల్లిదండ్రులు పిల్లలతో అబద్ధం పిల్లలు తల్లిదండ్రులతో అబద్ధం అంత అబద్ధం అందరూ చేసే పాపం అదే అబద్ధం ఆడితే ఏటనుకో అలా కూనికూరుడైతే నరకానికి వెళ్తాడు అయితే నరకానికి వెళ్తారు అని ఒకవేళ అవి పెద్ద పెద్ద పాపాలు అబద్ధం చాలా చిన్న పాపం కదండి అనుకుంటున్నారేమో అబద్ధం కూడా పెద్ద నేరాలలో ఒకటి ఇండియా చట్టంలో న్యాయ చట్టంలో ఇండియాలో మనిషిని చంపిన వాడికే మరణదండన చేస్తారు అబద్ధవాణానికి అసలు పట్టించుకోరు ఎవరు కానీ దేవుని న్యాయ చట్టంలో అబద్ధం కూడా హత్య చేసినంత పాపం అన్నాడు అందుకే ఎక్కడికి వెళ్ళిపోతాడు అగ్ని గంధకములు అబద్ధమాడువారును అబద్ధికుల అందరూ అబద్ధికులందరూ పిల్లలేటి పెద్దలేటి తండ్రులేటి తల్లులేటి అబద్ధికులు అందరూ అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు ఇదే చివరి మరణం భూమి మీద మరణం మొదటిది చివరి మరణం పరలోకానికి వెళ్లకుండా భూమి మీద నుంచే నరకానికి వెళ్ళిపోవటం చూసారే ఎంత చాలా తొందరగా కదండి ఒకవేళ కోర్టుల్లో న్యాయస్థానాల్లో మనుషులు చంపిన వాళ్ళకి కోర్టు కోర్టు జరుగుతుంటుంది వాయిదాలకి వెళ్తుంటారు లాయర్లు వాదిస్తూ ఉంటారు ఇతను హత్య చేయలేదు అనడానికి లాయర్ నానా తంటాలో పడతాడు నన్ను ఎలాగైనా తప్పించండి ఈ శిక్ష నుంచి అని లాయర్ ఎన్ని డబ్బులు అడిగితే అన్ని డబ్బులు పేదవాడైనా తీసుకొచ్చేస్తాడు మరణం అంటే భయం కనుక అది భూమి మీద ప్రాణం పోవటం కానీ ప్రాణం పోయిన వెంటనే వెళ్ళే చూసారా అది మహాశిక్ష అక్కడికి వెళ్ళాక కోర్టులు న్యాయ చట్టం వాదించే లాయర్లు చూసే న్యాయమూర్తులు అక్కడ ఎవ్వరూ ఉండరు అందుకే ధనవంతుడు నరకానికి వెళ్ళిపోయి అబ్రహాంతో ఏమంటున్నాడు తండ్రి వేరు అబ్రహాబా నా ఎందు కరికరపడి ఆ లాజలను పంపించి ఒక నీటి చుక్క నా నాలుక మీద వెయ్యివా ఎందుకంటే నేను ఈ అగ్ని జ్వాలలలో యాతన పడుచున్నాను పదహారు అధ్యాయం లోకాత్సవ వార్త చూసుకొని అండర్లై అండర్లైన్ చేసుకోండి అబద్ధాలు ఆడేవాళ్ళు అందరూ అంటే అందరూ చూసుకోవాలా నేను చూసుకోవాలా నేను కూడా చూసుకోవాలా ఎందుకంటే అబద్ధం ఆడేస్తాం ఎవరూ పిలిచారనుకో ఎవరైనా వచ్చారనుకో లేనని చెప్పారా అంట నేమీ కాకుండా అబద్ధం ఉండి లేనని చెప్పమని అబద్ధం ఎందుకు చెప్తున్నాను అదే నా బుద్ధిహీనత నాలకంబుడు వచ్చేసింది అనాలోచనగా ఎవరితో మాట్లాడడానికి ఇష్టపడడం నాకు భయం ఎవరితో మాట్లాడినా నాకు చాలా భయం వాళ్ళు ఏటేటో చెప్తారు దేవుని పిల్లలారా అబద్ధం చాలా ఘోరమైన నేరం వద్దు నాలుగుతో అబద్ధం ఆడకండి నిజం చెప్పండి లేకపోతే ఏమి చెప్పకుండా నిశ్శబ్దం అయిపోండి అబద్ధం ఆడకూడదు ఏమని అడిగాడు అనుకో బాబు ప్లీజ్ ఊరుకో బాబు నాకేం జ్ఞాపకం చేయకూడదు అని అనే అబద్ధం పడొద్దు అబద్ధమైంది థియేటరా ఎందుకు వద్దంటున్నావు ఏ నీ గురించే కదా అడుగుతావు ఇక ఎన్ని మొదలతాడని ఏం చేస్తావు నువ్వు అబద్ధం ఆడతావు అంటే అప్పుడే నీకు పురుగు కుట్టింది వైరస్ వైరస్ సోకింది నీకు క్యాన్సర్ లాంటిది అది కనుక మనం నేరాలు చేయటం వల్ల మన తప్పుల వల్ల మన పాపాల వల్ల ఈ మైండ్ మారకపోతే ఈ పాపం అనే క్యాన్సరు మనకు పట్టదు